Hey guys, welcome to YouTube channel Dream House అండి. సో గైస్, చాలా మంది ఏమంటున్నారు అంటే కొంచెం తక్కువ ప్రైస్ లో మాకైతే ఒక మంచి హౌస్ చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. సో ఈ రోజు అయితే కొంచెం తక్కువ ప్రైస్ అయితే మనం ఈ హౌస్ తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి చాలా తక్కువనే ఉంటుంది, మనకు 20 బిలోనే ఉంటుంది. సో అది ఎంత అనేది మీకు లాస్ట్ లో చెప్తాము. సో ఈ హౌస్ వచ్చేసి మనకి ఎక్కడ ఉందంటే మన బండ మీద తాండ్రపాడు వెళ్ళే దగ్గర తాలూకా పోలీస్ స్టేషన్ కి ఎదురుగానే ఉంటుందండి ఈ 1BHK house అనమాట. సో ప్రజెంట్ ఇది అయితే సేల్కి వచ్చింది. సో ఇది ఎంత ఉంది, ఏంటి, దీంట్లో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, అన్ని గురించి మాట్లాడదాం. సో ఫస్ట్ అయితే మనం అయితే వీడియోలోకి ఎంటర్ అవుదాం. సో లేట్ చేయకుండా, లాగ్ చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయ్యి టోటల్ హౌస్ చూసి రేట్ గురించి మాట్లాడదాం. Okay, let's start. So guys, ఈ రోజు మనం హౌస్ వచ్చేసి 1BHK house అండి. ఇది వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. అండ్ ఈ హౌస్ వచ్చేసి మనం బయటనే చూసుకుంటే బోర్ అయితే ఉందండి ఇక్కడ. సో ఇది వచ్చేసి బోర్ కోసం పెట్టిన హోల్ అనమాట. సో దాన్ని క్లోజ్ చేసేసారు. సో మనకు వచ్చేసి ఈ హౌస్ బయట చూసుకుంటే లుక్ ఇలా ఉంటుంది. సో సింపుల్ గా ఉంటుంది, హెవీగా ఉండదు. సో కొంచెం ఇది హైట్ లో కట్టారండి. సో ఇది కొంచెం కింద డౌన్ ప్లేస్ ఉంది కాబట్టి ఎప్పటికైనా ఇది కొంచెం రోడ్ లాగా రావచ్చు అని చెప్పేసి టోటల్ హౌస్ ని కొంచెం హైట్ లో కట్టారు. ఇది బయట నుంచి చూసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకు 7 ఇయర్స్ ఓల్డ్ అనమాట. 7 సంవత్సరాలు అయింది అనమాట ఈ హౌస్ కట్టి. సో ప్రజెంట్ అయితే మనకు సేల్ వచ్చింది 1BHK. So మనం అయితే లోపలికి వెళ్దాము. సో లోపలికి వెళ్తుంటే మనకు వచ్చేసి హౌస్ ముందు చూసుకుంటే 25 ఫీట్స్ ఉందండి. 25 ఫీట్స్ రోడ్ ఇది. సో ఇదంతా 25 ఫీట్స్ రోడ్ కోసం గ్యాప్ ఉంది. అండ్ ఇంటి ముందు మనకు పార్కింగ్ ఏరియా ఉంటుంది. సో ఇదండి మన హౌస్ కి మెయిన్ ఎంట్రన్స్. సో ఇది బ్లాక్ కలర్ పెయింట్ కొట్టారు కడ్డీలకి. అండ్ మనకు వచ్చేసి చూసుకుంటే ఒక టాయిలెట్ ఉంటుంది బయట, ఇండియన్ టైప్ అనమాట. సో ఇది వచ్చేసి టైల్స్ గీల్స్ ఏమి ఉండదు. సో సింపుల్ గా ఉంటుంది, ఇండియన్ టైప్ బాత్రూమ్ అనమాట. సో మరి అంత హెవీగా ఏమి ఉండదు bathroom. So Indian type bathroom ఇది. అండ్ ఇది వచ్చేసి మనం చూసుకుంటే హౌస్ బయట గేట్ అండి. సో బ్లాక్ కలర్ పెయింటింగ్ కొట్టారు. అండ్ హౌస్ కి సంబంధించిన మెయిన్ ఫ్యూజ్ బోర్డ్ అక్కడ పైన చూడండి. సో మనం కరెంట్ మీటర్ అంటాం, సో కరెంట్ మీటర్ అక్కడ ఉంది. అండ్ వెంటిలేషన్ కోసం చిన్న గ్రిల్ అయితే పెట్టారు. సో చిన్న గ్రిల్ ఉంటుంది వెంటిలేషన్ కి. అండ్ మనమైతే ఇంకా మనం లోపలికి ఎంటర్ అయితే ఫస్ట్ ఇది వచ్చేసి హాల్ అండి. సో ఇది హాల్ గా చేసుకోవచ్చు, బెడ్రూమ్ లా చెప్పుకోవచ్చు అనమాట. సో వచ్చేసి హాల్ కమ్ బెడ్రూమ్ రెండు. ఈ రూమ్ లో వచ్చేసి మనం చూసుకుంటే వెంటిలేషన్ కోసం ఇటు సైడ్ ఒక చిన్న కిటికీ అయితే ఉంది, అంటే కొంచెం పెద్దగా ఉంది స్టిల్. సో సింగిల్ డోర్ అనమాట, ఇలా సింగిల్ మిర్రర్ తో క్లోజ్ డోర్ పెట్టించారు. సో కొంచెం పాత ఉందండి హౌస్. ఈ హౌస్ లో కొంచెం రెంట్కున్నారు వేరే వాళ్ళు. సో కొంచెం గది అనేది బూజు పట్టినటువంటి గలీజ్గా ఉంటుంది. సో తప్పుగా అనుకోదండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే స్విచ్ బోర్డ్ ఏరియా ఇక్కడ ఉంటుందండి. ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా. సో మొత్తం ఫ్యూజ్ బాక్స్ పైన ఉంటుంది. అండ్ ఇలాంటి కొంచెం ముందుకు వచ్చి చూస్తే మనకు వచ్చేసి మోటార్ కి సంబంధించిన ఇక్కడ చూడండి బాక్స్ ఉంది. మోటార్ కి సంబంధించిన బాక్స్ అయితే ఇక్కడ ఉంది. సో మోటార్ అయితే మనకు ఉంది, అంటే మన బోర్ అనమాట. బోర్ కి సంబంధించిన బాక్స్ ఇది. అండ్ చిన్న షోకేస్ లా పెట్టించారు వీళ్ళంతా. సో చిన్న సిమెంట్ తో చేయించారు అంటే చిన్న చిన్న మనం ఇది పాతకాలంలో చూసుకుంటాం టీవీ షోకేస్ రూమ్ కోసం. సో టీవీ ఏరియా అనమాట ఇదంతా. సో బట్టలు పెట్టుకోవడానికి, ఏదైనా డిజైనింగ్ పెట్టుకోవడానికి కబోర్డ్స్ చేయించుకుంటే బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి సింపుల్ గా ఉంటుంది ఈ హాల్. ఇంకా ఈ హాల్ వచ్చేసి మనం చూసుకుంటే ఇంకొంచెం ముందుకెళ్తే మనకు వచ్చేసి కిచెన్ ఉంటుంది. సో ఇది కిచెన్ అండి.
సో హౌస్ లో కుకింగ్ చేసే వాళ్ళకైతే కిచెన్ పార్ట్ ఏరియా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది, కొంచెం ఓపెనింగ్ లా ఉందన్నమాట, ఓపెన్ ఏరియా కిచెన్ లాగా. అండ్ ఉప్పులు పప్పులు పెట్టుకోవడానికి చిన్న ర్యాక్స్ లా పెట్టించారు. అండ్ ఇది వచ్చేసి మనం మిక్సీ గ్రైండర్ కోసం స్విచ్ బోర్డ్ అనమాట. సో చూసుకోవచ్చు. అండ్ ఈ కిచెన్ కి వచ్చేసి మనకు బయట మనకు లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే ఒక చిన్న గ్రిల్ ఉంటుంది. సో వచ్చేసి మనకి గ్రిల్ ఉందండి, కిటికీలు. సో 3 ఉన్నాయి సింగిల్ సింగిల్ గా. అండ్ ఇది వచ్చేసి కొంచెం మన ఈ హౌస్ లో ఈ కార్పెంటింగ్ వర్క్ అనమాట, కొంచెం కార్పెంటర్ వర్క్ పెండింగ్ ఉందన్నమాట. ఈ డోర్స్ అనేవి కొంచెం లూజ్ గా ఉన్నాయి, అవి టైట్ చేయించుకోవచ్చు. అండ్ గ్రిల్ వచ్చేసి చూసుకుంటే మనకు మస్కిటోస్ the కొంచెం హోల్స్ పడ్డాయి, అది కూడా కొంచెం చిన్న చిన్న రిపేర్ చేయించుకోవాలి. అండ్ పైన చూసుకుంటే మనకు వచ్చేసి చూడండి, మనకి ఏదైనా వస్తువులు పెట్టుకోవాలంటే పైన చిన్న స్పేస్ ఉంది. అండ్ ఒక చిన్న ట్యూబ్ లైట్ పెట్టుకోవడానికి లేదా మనకు బెడ్రూమ్ లైట్ పెట్టుకోవడానికి అక్కడ ఒకటి ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి కాకుండా మనకు ట్యూబ్ లైట్ ఇక్కడ సెట్ చేసుకోవచ్చు అండి. సో ట్యూబ్ లైట్ కోసం కనెక్షన్ అక్కడ ఉంది. ఈ రూమ్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ కానీ మనకు స్విచ్ బోర్డ్ వచ్చేసి అటు సైడ్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే ఇది స్విచ్ బోర్డు. ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకుంటే ఫ్రిడ్జ్ కోసం అనమాట. సో ఫ్రిడ్జ్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా అది, ఇక్కడ ఫ్రిడ్జ్ సెట్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి మనకు వాష్ బేసిన్ కూడా ఉంది. సో చిన్న చిన్న ప్లంబింగ్ వర్క్స్ పెండింగ్ ఉన్నాయండి, ఎందుకంటే పాత హౌస్ కాబట్టి కొంచెం చిన్న చిన్న పెండింగ్ ఉన్నాయి. అండ్ ఈ కిచెన్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఇది అనమాట. అండ్ కిచెన్ పక్కనే మనం చూసుకుంటే దేవుని గుడి అండి. సో దేవుని గుడి అండ్ బల్బ్ కోసం చిన్న ప్లగ్ అయితే పెట్టించారు మనకి ఇక్కడ. సో దేవునికి కింద మనకు వచ్చేసి చూసుకుంటే చిన్న స్పేస్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి మనం వాష్ బేసిన్ కూడా ఉందన్నమాట కిచెన్ కి పక్కనే. ఇక్కడ వాటర్ వచ్చేసి కొంచెం ప్రాబ్లం ఉందండి, ఎందుకంటే హౌస్ ఖాళీ చేసి చాలా రోజులు అయింది, అందుకోసం వాటర్ పైన ట్యాంక్ లో ఖాళీ అయిపోయినాయి. సో కింద అయితే మనకు స్పేస్ ఉంది గ్యాస్ పెట్టుకోవడానికి, చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి. సో ఇది అండి మన కిచెన్. అండ్ ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు వచ్చేసి ఇది బెడ్రూమ్ లా చెప్పుకోవచ్చు. సో ముందు మనకి హాల్ అయితే కిచెన్, ఇది బెడ్రూమ్ అనమాట. సో బెడ్రూమ్ వచ్చేసి చిన్నగా ఉంటుంది, ఒక బెడ్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట, సింపుల్ గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం బీరువా పెట్టుకోవచ్చు అండి. సో ఈ పార్ట్ బీరువా కోసం అయితే సెట్ చేసుకోవచ్చు. అండ్ మన డ్రెస్సెస్ పెట్టుకోవాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ డ్రెస్సెస్ పెట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసి సిమెంట్ తో చేయించారనమాట, వుడ్ తో కాదు. సో ఇది అండి ఇది మనకి ఇక్కడ ఉండే రూమ్ అనమాట. అండ్ మనకు ట్యూబ్ లైట్ కోసం ఈ పార్ట్ అయితే పెట్టుకోవచ్చు, ట్యూబ్ లైట్ కోసం. సో అలా కాదనుకుంటే మన బెడ్ లైట్ కోసం ఇక్కడ పెట్టుకోవచ్చు, బెడ్ లైట్ ఇక్కడ వస్తుంది మనకు. సో ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏదైతే ఇది ఉంది. అండ్ ఈ రూమ్ లో ప్లస్ పాయింట్ ఏంటంటే మనకు వెంటిలేషన్ కోసం వచ్చేసి 2 సైడ్స్ కిటికీ ఉన్నాయండి. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇటు సైడ్ ఒక కిటికీ ఉంటుంది, అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే ఇటు ఒక కిటికీ ఉంది అనమాట. ఈ రెండు ఓపెన్ చేసుకుంటే బెడ్రూమ్ కి వెంటిలేషన్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ పైన ఏమైనా వస్తువులు పెట్టుకోవాలంటే కూడా చూడండి, కొంచెం వెయిట్ ఉన్న వస్తువులు పైన పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ఏసీ పెట్టుకోవాలనుకుంటే ఈ పార్ట్ లో పెట్టుకోవచ్చండి, ఇక్కడ పెట్టుకుంటే ఏసీ మీకు చాలా బాగుంటుంది. అండ్ ఇదే అండి ఈ బెడ్రూమ్ మనకు. సో సింపుల్ గా ఉంటుంది. ఇంకా మనం బయటికి వెళ్దాం. సో గైస్ హౌస్ మొత్తం చూసారండి. సో హౌస్ అయితే ఇది ఆల్రెడీ కొంచెం యూజ్ చేసిన పర్సన్ అనమాట. ఆ అబ్బాయి నాకు తెలిసి మ్యారీడ్ కాని పర్సన్ అనమాట, సింగిల్ పర్సన్ ఉన్నాడు. ఆయన కొంచెం అక్కడక్కడ గలీజ్గా పెట్టాడు అనమాట. సో తెలిసిందే బ్యాచిలర్ ఉంటే రూమ్స్ ఎలా ఉంటాయో ఇదంతా కొంచెం అంతకే గలీజ్గా కనిపిస్తుంది. సో మీరు కానీ ఎవరైనా ఫ్యామిలీస్ తీసుకుంటే హౌస్ నీట్ గా క్లీన్ చేసుకుని కొంచెం కబోర్డ్స్ వర్క్ కానీ, మనకు ప్లంబింగ్ వర్క్ కానీ, ఈ ఎలక్ట్రికల్ వర్క్ కొన్ని అన్ని చేయించుకుంటే ఈ హౌస్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం పెయింటింగ్ కూడా అక్కడక్కడ చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఈ హౌస్ వచ్చేసి మనకు 20 లాక్స్ చెప్తున్నారండి, 20 లక్షలే. అంటే మనకు మరీ 20 లక్షలు అయితే కాదు, సో కొంచెం తగ్గుతారు, బిలో వచ్చేస్తుంది. సో 20 లాక్స్ బిలోనే వచ్చేస్తుంది మీకు, 20 లాక్స్ వెళ్ళిపోదు. సో మీరు వచ్చేసి ఈ హౌస్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు ఇక్కడికి వచ్చి చూడాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ పెడతామండి కింద. సో కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కింద పెడతాము, కింద వచ్చేసి మాకు కాంటాక్ట్ చేయండి. ఈ హౌస్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే లేకపోతే ఏమైనా తెలుసుకోవాలంటే మేమైతే క్లారిటీగా మీకు అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఈ హౌస్ అయితే ముందే చెప్తున్నామండి, 7 years old. ఇది వచ్చేసి 7 ఏళ్ల కిందట కట్టిన హౌస్ అనమాట. అండ్ దీనికి వచ్చేసి బోర్ ఉంది అండ్ సంపు అయితే లేదండి. సో సంపు లేకుండా పైన ట్యాంక్ అయితే ఉంది. సో వాటర్ ట్యాంక్ ఉంది. సో మనం వాటర్ ట్యాంక్ కనెక్షన్ తీసుకొని డైరెక్ట్ వాడుకోవచ్చు. అండ్ ప్లంబింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. సో పైన ట్యాంక్ మనం కనెక్ట్ చేసుకొని మనం హౌస్ లో అయితే వాటర్ యూస్ చేసుకోవచ్చు. అండ్ మున్సిపాలిటీ వాటర్ అయితే కనెక్షన్ లేదండి. సో మున్సిపాలిటీ పక్కన వేరే హౌసెస్ వచ్చింది. ఇక్కడ మీరు తీసుకున్నారంటే మీరు మున్సిపాలిటీ వాళ్ళకు ట్యాక్స్ పే చేసి మీరు కనెక్షన్ తీసుకుంటే మీకు మున్సిపాలిటీ వాటర్ కూడా అవైలబుల్ ఉంటుంది. బట్ ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అండి, మన తాలూకా పోలీస్ స్టేషన్ పక్కనే ఉంటుంది ఈ వెంచర్ లో ఈ హౌస్ అనేది. సో 20 లాక్స్ బిలోనే ఒక చిన్న ఫ్యామిలీకి మంచి హౌస్ అయితే ఇదైతే బెస్ట్ గా చెప్పుకోవచ్చు. సో ఫ్యామిలీ వాళ్ళు తీసుకున్నారంటే కొంచెం చిన్న చిన్న వర్క్ చేయించుకోవాలి, అది మాత్రం మర్చిపోదండి. అండ్ ఈ హౌస్ అయితే చూడడానికి అయితే బాగుందండి నీట్ గా, మరి ఎక్కడ పెయింట్ పోయినట్టు కానీ లేకపోతే ఓల్డ్ ఏజ్ ఉన్నట్టు కానీ అలా ఏం లేదు. సో సింపుల్ గా నీట్ అండ్ క్లీన్ గా ఉంది. అండ్ ఇదే అండి ఈ హౌస్ గురించి. సో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే మాకు మీరు కాంటాక్ట్ చేయండి. అండ్ వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. సో నార్త్ ఫేసింగ్ లో ఈ హౌస్ అయితే ఉంటుంది చూడండి, మెయిన్ డోర్. అండ్ ఇంకా ఏదైనా డౌట్ ఉందంటే మాకు కాల్ చేయండి, మీకు క్లారిటీగా మేము ఆన్సర్ ఇస్తాము. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే చెప్తాము. మీకు చూడాలనుకుంటే మీరు మాతో పాటు రండి, మేము వచ్చి చూపిస్తాము అనమాట. అండ్ ఇదే అండి ఇక్కడ దాకా వీడియో. సో ఈ వీడియో దాకా చూసిన వారు ప్రతి ఒక్కరికి thank you so much. And మీరు మాకు చిన్న హెల్ప్ చేయాలండి. ఆ హెల్ప్ ఏంటంటే మా ఛానల్ కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ ని ఆన్ లో పెట్టుకోండి. ఇది ఎందుకు చెప్తున్నామంటే మేము ఏదైనా హౌస్ వీడియోస్ పెడితే రేపు మీకు త్వరగా రావాలంటే ఆ సబ్స్క్రిప్షన్ అనేది మీరు చేసుకుని ఉండాలి. బెల్ ఐకాన్ అనేది ఆన్ లో పెట్టుకుంటే మేము పెట్టిన వీడియో మీకు త్వరగా వస్తుంది. అందుకోసం చెప్తున్నామండి. ఎందుకంటే ఎప్పుడైనా వీడియో పెట్టినది మీరు చూసి అప్పుడు మాకు ఆ హౌస్ కావాలి అనుకుంటే అది సేల్ అయిపోయి ఉండొచ్చు. సో దానికోసం చెప్తున్నాము, అదొకటే మైండ్ లో పెట్టుకోండి. సో ఇది అండి ఈ హౌస్ గురించి. సో ఈ హౌస్ గురించి ఏమైనా డౌట్లు ఉన్నా తెలుసుకోవాలనుకుంటే మా కాంటాక్ట్ చేయండి, మీకు క్లారిటీ ఆన్సర్ ఇస్తాము. సో ఇంకా ఇంతే అండి ఈ హౌస్ గురించి చెప్పడానికి, ఇంకేం లేదు. సో ఇంకో ఇంట్లో ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. And bye.